దుర్గా అయితే విజేంద్రతో ఇలా అంటూ ఉంటుంది, మీ బాబాయ్ మన గెస్ట్ హౌస్లో, మనకు తెలిసిన వాళ్ళ గెస్ట్ హౌస్లో ఎక్కడ దాంగుని ఉండరు, తను ఎవరికి తెలియని ప్లేస్లో దాంగుంటారు అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అలా చెప్తూ దుర్గా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మనకు తెలియని వాళ్ళ ప్లేస్ ఎవరిది అని అయితే విజయేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దుర్గా అయితే అప్పుడు వాళ్ళ బాబాయ్ ఉన్న ఇల్లీగల్ అఫైర్ గుర్తొస్తూ ఉంటుంది. మీ బాబాయ్కి రేష్మతో అఫైర్ ఉంది, తన దగ్గర ఉండుండొచ్చు అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక పురుషోత్తమ కోసం అయితే అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇక పురుషోత్తం అయితే రేష్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉంటూ ఉంటాడు. ఇక దుర్గా పోలీసులు అందరూ కలిపి రేష్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఆ డోర్ నాక్ చేయగానే పురుషోత్తం డోర్ తీస్తూ ఉంటాడు. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మేము వచ్చామని చెప్పి పోలీసులు అయితే అతనితో చెప్పేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి విజయేంద్ర వాళ్ళందరూ అయితే లోపలికి వెళ్తూ ఉంటారు. అలా లోపలికి వెళ్ళి పురుషోత్తంతో అయితే మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక మీడియా అయితే ఫొటోస్ తీస్తూ ఉంటుంది. మీరు ఫొటోస్ తీయడం ఆపండి వీడియో అని అయితే అంటూ ఉంటాడు. ఇక దుర్గా అయితే టీవీ ఆన్ చేస్తూ న్యూస్ అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. టీవీలో న్యూస్ చూసి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రేష్మ పైనుంచి రావడం అదంతా వీడియో తీసి అయితే టీవీలో టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. అది చూసి రక్షిత అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక విజయేంద్ర వాళ్ళైతే బాగా దొరికారు అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అది చూసి ధీరు కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి డాడీ ఇలాంటి వాడా అని అయితే షాక్ అయ్యి అలా చిరాగ్గా టీవీ చూస్తూ ఉంటాడు ధీరేంద్ర.